Anakapalli జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ బాలుర గురుకుల కళాశాల విద్యార్థుల మధ్య అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ కృష్ణన్ నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆమెకు స్థానిక తహసీల్దార్ బి చిన్నికృష్ణ, ఎంపీడీఓ బి పద్మజ, సాంఘిక సంక్షేమ శాఖ డీసీఓ జి గ్రేస్, ప్రిన్సిపల్ కేశవరాయలు ఘనస్వాగతం పలికారు. ఏకరూప దుస్తులు ధరించిన 500కు పైగా ఉన్న విద్యార్థులను చూసి మురిసిపోయిన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ విద్యార్థులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు కేక్ కట్ చేసి తినిపించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ బాగా చదువుకొని తల్లిదండ్రులకు ఉన్న ఊరికి మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. తనను పరిచయం చేసుకుంటూ తన తల్లిదండ్రులు కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నందుకు ఎంతో సంతోషించి ఉంటారని విద్యార్థులను ప్రశ్నించారు. ఈ సందర్భంగా కలెక్టర్ విద్యార్థులందరికీ మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తాను విద్యార్థుల మధ్య నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, పిల్లలను మోటివేట్ చేయాలనే సంకల్పం నెరవేరింది అన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులు అందరూ తమ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి మంచి మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. గిరిజన ప్రాంతాలకు చెందిన ఎక్కువ మంది ఎస్సీ విద్యార్థులు ఇక్కడ బాగా చదువుకోవడం పట్ల ఆమె ఎంతో ఉత్సాహం, ఆనందం కనబరిచారు. విద్యార్థులంతా ముక్త కంఠంతో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి ఆమె ఆశీస్సులు తీసుకున్నారు.
ఒక మోటివేషన్. వాళ్ళ మొహాలు చూస్తేనే మనకు అర్థమైపోతుంది వీళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరు కష్టపడాలి. మేము కష్టపడి గవర్నమెంట్ సర్వీసెస్ని ప్రాపర్గా అందించగలిగితే ఈ పిల్లలు భవిష్యత్తు అనేది బాగుపడుతుంది. సో వాళ్ళని చూడడం అనేది నాకు పర్సనల్గా ఒక మెడిసిన్, మోటివేషనల్ మెడిసిన్. సో అందుకే రావడం జరిగింది. Thank you. So ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ జిల్లాలో చదువుతున్న, పుట్టి పెరుగుతున్న ప్రతి ఒక్క చిన్న చిన్న పిల్లలకి కూడా నా ఆశీస్సులు. Thank you.
కొంతమంది విద్యార్థులను టచ్ చేశారు కదా మేడం, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది? ఒక విద్యార్థి ఇంగ్లీష్లో మాట్లాడాడు, మీరు సాటిస్ఫై అయ్యారా?
It is like my own child.